అందరికీ నమస్కారం. కార్తీక పురాణ శ్రవణంలో భాగంగా పదిహేడవ రోజు గంగాదేవి అవతరణ కథ గురించి తెలుసుకుందాం. ప్రపంచ సృష్టి ఆరంభంలోనే పరమేశ్వరుని త్రినేత్రం నుండి ఉద్భవించిన తేజోరశ్ముల నుండి ఉద్భవించిన దివ్య జలమే గంగాజలం అని వేదాలు పేర్కొన్నాయి. ఆ దివ్యజలం బ్రహ్మలోకం నుండి ప్రవహించి తర్వాత స్వర్గమధ్యంగా స్వర్గలోకాల పాపాలను పరిహరించే శక్తిని పొందింది. గంగాదేవి జనమంతా బహు దివ్యమైనది. ఒకసారి మనకు తెలిసిన వామనావతారంలో విష్ణుమూర్తి బలి చక్రవర్తిని మూడు అడుగుల భూమిని అడిగాడు. ఆయన రెండు అడుగులతో ఒక భూమిని, ఇంకో అడుగుతో ఆకాశాన్ని మొత్తం నింపివేయగా మూడవ అడుగుకి స్థలం లేకుండా పోయింది. విష్ణువు కుడిపాదం పైకి ఎత్తగా ఆ పదం ఆ పాదం ఆ బలి చక్రవర్తి తలపై మోపితే ఆ పాదం కడగే సమయంలో బ్రహ్మదేవుడు ఆ పాదాన్ని ఆరాధిస్తూ ఒక తన పవిత్ర జలాన్ని తన కమండలంలోకి తీసుకున్నాడు. అది విష్ణు పాదోదకం అయింది. అదే గంగాజలం. అప్పటి నుండి గంగాదేవి బ్రహ్మలోకంలో నివసిస్తూ బ్రహ్మపుత్రికగా, పాప హరి పరిహారిణిగా, విష్ణు పాద సంభూతిగా ప్రసిద్ధి పొందింది. తర్వాత ఆమెను త్రిలోక గమిని, మూడు లోకాలలో ప్రహి ప్రవహించగల దివ్య జలమని పిలిచారు. గంగాదేవి భూమికి ఎందుకు అవతరించింది? దీని గురించే ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలియుగానికి ముందు సత్యయుగం మరియు త్రేతాయుగం మధ్యకాలంలో సగర చక్రవర్తి ఉండేవాడు. ఈయన ఇక్ష్వాకుల వంశీకుడు మహారాజు. ఇతనికి అరవై వేల మంది పుత్రులు ఉన్నారు. ఒకరోజు ఈ సగరుడు అశ్వమేధ యజ్ఞం చేయగా ఆయన యజ్ఞపు గుర్రాన్ని దేవేంద్రుడు అపహరించి కపిల ముని ఆశ్రమం దగ్గర దాచాడు. ఈ కపిల ముని ఎక్కడ ఉన్నారు? పాతాళంలో ఉన్నారు. సగరని పుత్రులు ఆ గుర్రం కోసం, ఆ యజ్ఞాశ్వం గురించి వెతుకుతూ భూమిని తవ్వుతూ పాతాళం వరకు వెళ్ళిపోయారు. అక్కడ కపిల మహర్షి ధ్యానంలో కూర్చుని ఉండగా ఆయన ఆశ్రమంలో పక్కన యజ్ఞపు గుర్రం కనిపించింది. అతని ధ్యానాన్ని ఈ సగరులు భంగపరిచి దూషణగా మాట్లాడారు. ఆత్మజ్ఞాని అయిన కపిలుడు కోపంతో తన తేజస్సుతో వారిని భస్మం చేశాడు. సగరుడు ఆ వార్త విని మిక్కిలి దుఃఖించాడు. వారి యొక్క ఆత్మలు విముక్తి పొందాలంటే దేవలోకంలో ఉన్న గంగాదేవిని భూమిపైకి పారించి వారి భస్మాలపై ప్రవహింప చేయాలి అని దేవతలు సూచించారు. అందుకే సగరుని వంశస్థులు గంగాదేవిని భూమికి ఆహ్వానించాలనే సంకల్పం చేశారు. మొదట సగరుని కుమారుడు అంశుమాన్ గంగాదేవిని భూమికి తేవాలన్న సంకల్పంతో తపస్సు చేశాడు. కానీ ఫలితం రాలేదు. తరువాత ఆయన కుమారుడు దిలీపుడు కూడా తపస్సు చేశాడు. కానీ దైవానుగ్రహం పొందలేకపోయాడు. తరువాత భగీరథుడనే మహారాజు దిలీపుని యొక్క కుమారుడు పుట్టాడు. అతడు అత్యంత భక్తి శ్రద్ధలతో నిరంతర తపస్సుతో గంగామాతను భూమిపైకి రప్పించాలనే ప్రయత్నం అలాగే వ్రతం చేశాడు.
భగీరథుడు అనేక సంవత్సరాల పాటు హిమాలయాల్లో కఠిన తపస్సు చేశాడు. అప్పుడు గంగాదేవి ప్రత్యక్షమై ప్ర ప్రశ్నించింది, నాయన భగీరథ, నేను భూమిపైకి వచ్చి ప్రవహిస్తే నా ప్రవాహ శక్తికి భూమి ఛిద్రమవుతుంది, నన్ను ఎవరు నియంత్రించగలరు అని భగీరథుడిని ప్రశ్నించింది. భగీరథుడు నమస్కరించి అన్నాడు, దేవి, నేను ఆ నమస్కరించగలిగే వ్యక్తి, అలాగే మిమ్మల్ని భరించగలిగే శక్తి ఒక్క మహాదేవుడికే ఉంది. ఆయనే మిమ్మల్ని స్వీకరిస్తే భూమి క్షేమంగా ఉంటుంది అని అన్నాడు. మహాదేవుని అనుగ్రహం. అప్పుడు భగవ భగీరథుడు మరలా కైలాసానికి వెళ్ళి శివుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. అనేక సంవత్సరాల తరువాత మహాదేవుడు ప్రత్యక్షమై ఎలా అన్నాడు, భగీరథ, నీ తపస్సుకు నేను సంతుష్టునయ్యాను. గంగను నా జటాజూటంలో ఆపి నియంత్రించి భూమికి విడుదల చేస్తాను అని అన్నాడు. తరువాత గంగాదేవి మహాశక్తితో ఆకాశం నుండి భూమి మీదకు దూసుకురావటం ప్రారంభించింది. ఆమె ప్రవాహం ఎంత వేగంగా ఎంత బలంగా వచ్చిందో భూమి ఛిద్రమవుతుందా అన్న అన్నట్లుంది. కానీ శివుడు చిరునవ్వుతో తన జటాజూటాన్ని విప్పి గంగాను తన జటాజూటంలో ఒడిసి పట్టుకున్నాడు. గంగాదేవి శివుని ఆ జటాజూటంలో చిక్కుకుని ప్రవహించలేక అనేక సంవత్సరాల పాటు అలాగే నిలిచిపోయింది. తరు తరువాత భగీరథుడు మరలా శివుణ్ణి ప్రార్థించగా శివుడు కొద్దిగా తన జటాలను విడదీయగా గంగ అనేక ప్రవాహాలుగా విభజించి భూమి మీదకి ఆ ప్రవాహం కొనసాగించింది. ఆ దివ్యమైన గంగా ప్రవాహం మొదటగా హిమాలయాల శిఖరాలపై నుండి ప్రవహించి తర్వాత భగీరథుడి వెనక సాగుతూ సగరుని పుత్రుల భస్మాలపై చివరకు ప్రవహించింది. ఆమెలో తాకిన వారందరి ఆత్మలు విముక్తి పొందాయి. అందుకే గంగాదేవిని భగీరథ ప్రయత్నంగా ఫలితంగా వచ్చింది అని పిలుస్తారు. అందుకే గంగను భగీరథి అని కూడా పిలుస్తారు. గంగాదేవి యొక్క మూడు ప్రవాహాలు, అందుకే ఆవిడని త్రిలోక గమని అంటారు. స్వర్గ గంగ అంటే మందాకిని నది అని పిలుస్తారు. దేవలోకంలో ప్రవహించే దివ్యమైన ప్రవాహం ఇది. ఇక భువర్గంగ అంటే భగీరథి, భూమిపై ప్రవహించే పవిత్రమైన గంగా నది. ఇప్పుడు మనం చూస్తున్నది పాతాళ గంగ, అలాగే భోగవతి అని అంటారు. యమలోకానికి చేరి పితృదేవతలను పునీతం చేసే జలం. అందువల్ల గంగా నది కేవలం ఒక నది కాదు, ఆమె ఒక జ్ఞానం, పవిత్రత, విముక్తి, క్షమ, భక్తికి ప్రతిరూపం. గంగామాత మహిమ ఏమిటంటే గంగా జలాన్ని స్పృశించడం ద్వారా కాదు కాదు స్మరించడం ద్వారానే పాపాలు నశిస్తాయని వేదాలు చెబుతున్నాయి. గంగా నదిలో స్నానం చేయటం, గంగా జలంతో శివ పూజ చేయటం, అభిషేకం చేయటం, గంగా తీరంలో ధ్యానం చేయటం, ఇవన్నీ మహాపుణ్య ఫలాలు. అందుకే హిందూ మతంలో గంగా నది మోక్ష నదిగా, భగవంతుని సాక్షాత్తు కరుణా రూపిణిగా భావించబడుతుంది. గంగా నది కేవలం నీరు మాత్రమే కాదు, అది విష్ణుపాద జలం, అలాగే శివ జటా సంస్కార జలం. భక్తుల పాపాలను భస్మం చేసే దివ్యమైన జలం. ఇక ఈ గంగా అవతారంలో మనం తెలుసుకునేది ఏంటంటే, గంగాదేవి విష్ణువు పాదం నుండి పుట్టింది. అలాగే బ్రహ్మలోకంలో నివసించి తరువాత భగీరథుని తపస్సుతో భూమిపైకి దిగింది. శివుడు ఆమె ప్రవాహాన్ని తన జటల్లో నియంత్రించి భూమికి విడుదల చేసింది చేశాడు. ఆమె సగరుని పుత్రులకు విముక్తి ఇచ్చింది. గంగా జలాన్ని స్పృశించడం మోక్ష ప్రాప్తి కలిగిస్తుంది. అందుకే స్నానం చేసేటప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రంతో గంగామాతను స్మరిస్తాం. ఆమె కరుణ మనపై కురుస్తుంది. హర హర గంగే జయ జయ గంగే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.